Welcome to R5 TV news. నియోజకవర్గంలోని ఏ విభాగం అధికారులు అయినా తమ వద్దకు సమస్యలతో వచ్చే ప్రజల్ని మళ్లీ మళ్లీ తప్పించుకోకుండా పనులు పూర్తి చేయాలని, అప్పుడే వారిపై పెట్టుకున్న నమ్మకాన్ని అర్థం ఉంటుందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. ప్రతి సమస్య అధికారులు, ఉద్యోగులు వీలైనంత వరకు స్వయంగా పరిశీలించి తక్షణ పరిష్కారం చూపడం అవసరమని స్పష్టం చేశారు. వినుకొండ పట్టణం కొత్తపేటలోని తన కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజలు నేరుగా చీఫ్ విప్ జీవీ ఆంజనేయులను కలిసి తమ సమస్యలు విన్నవించుకున్నారు.
వివిధ మండలాల నుంచి తరలివచ్చిన ప్రజల సమస్యలను శ్రద్ధగా విని వారికి అండగా ఉంటామని, పరిష్కారం చూపుతామని ఆయన పేర్కొన్నారు. పెన్షన్లు, మున్సిపల్, రెవెన్యూ, తాగునీటి సహా వివిధ సమస్యలపై 60 అర్జీలు వచ్చాయి. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అధికారులు జనాలతో కార్యాలయం చుట్టూ ప్రదక్షిణ చేయించుకోకుండా ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం వేగంగా స్పందించడం వారి ప్రాథమిక బాధ్యతని గుర్తించాలని స్పష్టం చేశారు. ప్రజా దర్బార్కు వచ్చే అర్జీలపై తమ కార్యాలయం నుంచి కూడా ట్రాకింగ్ ఉంటుందని, వివిధ శాఖల మధ్య సమన్వయంతో చేయాల్సిన పనులపై సమీక్షలు కూడా నిర్వహిస్తూనే ఉంటామన్నారు. అది గుర్తుపెట్టుకుని పనిచేస్తే వ్యక్తిగతంగా అధికారులకు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందన్నారు.
నేను బ్రతకడమే అంతంత మాత్రంగా ఉంది. ఇదన్నీ కాస్త ఆర్థిక సాయం 10వ తారీఖు చేస్తా ఉన్నారు సార్. ఆ అమ్మాయికి ఇప్పుడు 9వ మాసం వచ్చింది. 10వ తారీఖు తీసుకురమ్మన్నారు.
ఎక్కడ చేపిస్తావు? ఏం చదువుకున్నావమ్మా? డిగ్రీ చదివావు. వికలాంగ సర్టిఫికేట్ ఉందిగా, ఆన్లైన్లో అప్లై చేసావా?
ఆన్లైన్ అంటే ఇట్లా చేస్తారు.
నువ్వు కూడా ఇలా చేసుకో. అలాగే. నమస్కారం అమ్మా.
వండికుంట సార్.
నువ్వు కూడా డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేయిస్తారు. బండి తోలగలవా? ఏమ్మా నీదేంటమ్మా?
రెండు కళ్ళు కనపడవు సార్.
ఏ ఊరు? మాలపాడు.
మల్లాపల్లి మండలం.
ఎంత వయసు? నమస్కారం అమ్మా. వికలాంగుల సర్టిఫికేట్ తీసుకున్నారా? వచ్చిందా సర్టిఫికేట్ ఈ అమ్మాయిది?
వికలాంగుల సర్టిఫికెట్ ఉంది సార్, సదరం ఉంది. అది
ఇప్పుడు 6,000 ఇస్తారు ఈ అమ్మాయికి. 6,000 వస్తున్నాయా? వస్తాయి. మీ ఇద్దరు ఒక చోట ఉండేది? ఒక పేట. నీదే ఊరు? వనికుంట. ఇది మోటార్ బైక్ దానికోసం అప్లికేషన్ పెట్టావా? డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేయండి, అది కూడా అడుగుతారు. ఓకే, అందరికీ న్యాయం జరిగేట్టు చూస్తాం.
మన నారాయణ
ఆన్లైన్లో అప్లై చేసావా?
పెట్టామండి.
ఏది ఇది? ఆన్లైన్ అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయండి.